నా మీ తమ్ముడు నీ వారంతైనా వారి కళ్యాణం జరిపించండి.
తిరుపతి అలాగే దేవి.
అనగానే ముళ్ళపాడు వెళ్ళాడు, దగ్గుబాటు వెళ్ళాడు, గోగినేనిపాలెం వెళ్ళి ఆరుగురు తమ్ములకి ఒకే లగ్నాన్ని నిశ్చయించి కాకాని గోపయ్య తమ్ముల మీద ప్రేమతో కళ్యాణాలు చేస్తున్నాడు అన్నయ్య.
ముగ్గురు కింద మాట్లాడి, ఇద్దరు కింద మాట్లాడి, ఒక్క కింద మాట్లాడి, ఓహో, ఏ విధంగా ఎలాగండి?
ఎలా చేస్తున్నాడు? పచ్చ పచ్చని పసిడి తోరణాల
అయిపోయిందా?
కళ్యాణం అయిపోయింది.
కళ్యాణం అయిపోయిందా?
ఆరుగురు కోడలు వచ్చారు, సుభిక్షితంగా సంసారం చేస్తున్నారు, సంతోషంగా ఉన్నారు.
ఆగు, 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 ఆగు.
ఏమిటండి?
నాకు అనుమానం వచ్చింది ఇప్పుడు.
ఏమిటి?
కాకాని వారికి ఏడుగురు కొడుకులు అన్నారా? మరి ఆరుగురే వచ్చారు, మరి ఏడా లేదు.
అక్కడ వచ్చిందని నేను చెప్పానటండి. కాకాని వారికి చిన్ని కోడలు రాని
ఒకవేళ వచ్చి ఇలా చూపించిపోయేదేమో అనుకున్నా నేను.
లేదు లేదు, కన్నీటి వారి ఆడపడుచు, గోగినేని వారి పాలెం, తల్లిదండ్రులు పెట్టిన పేరేమో చంద్రమ్మ అంటారు.
ఓహో.
కానీ ఆ పేరుతో ఆ గ్రామంలో ఎవరో పిలవరు.
ఏ గోవిందా?
అదేం కాదు, ఆమె తగాదల మనిషి. ఎవరన్నా ఎక్కువగా మాట్లాడితే ఏమో ఊరుకోదు. అందుకని ఆమె స్వప్నాతి సుందర మాట.
అబ్బో, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలంటారు.
భక్తులు కూర్చోవాలి. నాన్నగారు డ్రెస్ వేసుకుంటున్నారు, అమ్మవారి చీర కట్టుకుంటున్నారు. వెంటనే వస్తారు. 5 నిమిషాల్లో భక్తులు నిశ్శబ్దంగా కూర్చోవాలి దయచేసి. కృష్ణ నాన్నగారు చేస్తారు. ఒక్క నిమిషం 10 నిమిషాలు వస్తారు, కూర్చోవాలి.